ఆంధ్రప్రదేశ్ చట్టసభలకు సంబంధించి శాసనసభ, శాసనమండలి కమిటీలను ఏర్పాటు చేస్తూ శాసన వ్యవస్థ సెక్రటరీ జనరల్ సూర్యదేవర ప్రసన్నకుమార్ ప్రకటన విడుదల చేశారు. ఒక్కో కమిటీలో 10 నుంచి 12 మంది సభ్యులను నియమించారు. స్పీకర్ అయ్యన్నపాత్రుడు అధ్యక్షతన సదుపాయాలు, వన్యప్రాణులు, పర్యావరణ పరిరక్షణ కమిటీలను ఏర్పాటు చేశారు. వర్లకుమార్ రాజా అధ్యక్షతన ఎస్సీ సంక్షేమ కమిటీని నియమించారు. మిర్యాల శిరీషాదేవి అధ్యక్షతన ఎస్టీ సంక్షేమ కమిటీ, నజీర్ అహ్మద్ అధ్యక్షతన మైనార్టీ సంక్షేమ కమిటీ, గౌరు చరితారెడ్డి అధ్యక్షతన మహిళా, శిశు, వృద్ధులు, విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ కమిటీని ఏర్పాటు చేశారు. బీదా రవిచంద్ర యాదవ్ అధ్యక్షతన బీసీ సంక్షేమ కమిటీ, తోట త్రిమూర్తులు అధ్యక్షతన sub ordinate legislation committee, Ponnapureddy Ramasubbareddy అధ్యక్షతన గ్రంథాలయ కమిటీని నియమించారు. అటు 4 నుంచి 7 సభ్యులతో శాసనమండలి కమిటీలను ఏర్పాటు చేశారు. శాసనమండలి చైర్మన్ మోషేనురాజు అధ్యక్షతన సభా నియమాలను తెలుగు భాషా సంస్కృతి అభివృద్ధి కమిటీ ఏర్పాటు చేశారు. జకియాఖానం నేతృత్వంలో అర్జీల కమిటీ, పండుల రవీంద్రబాబు నేతృత్వంలో సభా సమక్షంలో ఉంచే పత్రాల కమిటీ నియమించారు. భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి అధ్యక్షతన నైతిక విలువల కమిటీ, బీటీ నాయుడు అధ్యక్షతన విశేష అధికారుల కమిటీ, ఇసాక్ బాషా అధ్యక్షతన ప్రభుత్వ హామీల కమిటీని ఏర్పాటు చేశారు.